స్టార్టింగ్ 7 తెలుగు టైటన్స్ ఇక్కడ చూసుకుంటే
కిషన్ డిఫెండర్ ఉంటాడు, సాగర్ డిఫెండర్ అండ్ అజిత్ పవార్ అక్కడ చూడొచ్చు డిఫెండర్ అంకిత్. వీళ్ళు నలుగురు కూడా defenders, strong strong defenders Telugu Titans కి. అండ్ తర్వాత raiders Manjeet and Ashish Narwal and Vijay Malik. And doctor Vijay Malik ఈ రోజు అద్భుతమైన ఆట తీరును చూపించాలి, కంప్లీట్ గా టీమ్ ఎఫర్ట్ అయితే కనబరచాలి.
జైపూర్ పింక్ పాంథర్స్ స్టార్టింగ్ 7 చూస్తే లక్కీ శర్మ అండ్ అంకుష్ ఇద్దరు కూడా కార్నర్ డిఫెండర్స్ అయితే Surjeet experience campaigner right cover లో ఉంటే మిర్జా రెజా మీర్ బగేరి లెఫ్ట్ కవర్ లో, తర్వాత వికాస్ కండోలా, అర్జున్ దేశ్వాల్, నీరజ్ నర్వాల్ ముగ్గురు కూడా చక్కటి రైడర్స్. కానీ అర్జున్ పైన కీ ప్రెషర్ అయితే ఉండబోతోంది ఈ రోజు ఈ మ్యాచ్ లో.
ఇక్కడ మాత్రం టాస్ అయితే జరిగింది కాసేపటి క్రితం అండ్ జైపూర్ పింక్ పాంథర్స్ టాస్ గెలిచారు. ఫస్ట్ రైడ్ తెలుగు టైటన్స్ నుంచి ఉంటుంది.
ఆట అన్లిమిటెడ్. ఎస్, సరిపోదా శనివారం Jaipur Pink Panthers Telugu Titans. Vijay Malik 103 raid points, 5 super tens తో 7.4 యావరేజ్ తో ఉన్నాడు. దానికన్నా బెటర్ గా ఒక కెప్టెన్ గా ముందుకే తీసుకెళ్తున్నాడు టీమ్ ని. సో పవన్ సెహ్రావత్ లేని లోటు ఎక్కడ కూడా తీసుకురావట్లేదు. చాలా చాలా చక్కగా టీం ని ముందుండి నడిపిస్తున్నాడు విజయ్ మాలిక్. ఫస్ట్ రేడ్ లో ఒక empty raid. So Arjun Deswal the key player ని ఆపగలగాలి తెలుగు టైటన్స్ డిఫెన్స్.
ఇక్కడ స్పీడ్ అయితే పెంచే అవకాశం ఉంటుంది. ఈ సీజన్ లో 152 రైడ్ పాయింట్స్ ఉన్నాయి, యావరేజ్ చూస్తే 10.1, 6 సూపర్ టెన్స్ ఉన్నాయి. కానీ ఏ మాత్రం ఛాన్స్ అయితే ఇవ్వలేదు. అంకిత్ నుంచి సాలిడ్ బ్యాక్ హోల్డ్ అయితే జరిగింది.
Raider out. 1 point Telugu Titans.
దాంతో ట్యాకిల్ పాయింట్ లభించింది తెలుగు టైటన్స్ కి.
ఎస్, ఏదైతే కావాలో అది చేసి చూపిస్తున్నారు. చక్కటి బ్యాక్ హోల్ తర్వాత రేడర్ పవర్ ని మొత్తం తన పైకి తీసుకున్నాడు.
ఎస్, ఇక్కడ నుంచి అండ్ పాయింట్స్ సాధించాల్సిందే తెలుగు టైటన్స్, ఎందుకంటే అర్జున్ దేశ్వాల్ లేడు కాబట్టి అది యూటిలైజ్ చేసుకోవాలి. ఎస్, అలీ రెజా నుంచి ఎస్కేప్ అయ్యాడు, అయినట్టే ఉన్నాడు అక్కడ. మల్టీ రైడ్ పాయింట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒక్కసారి చూద్దాం, ఇక్కడ కిక్ చేసే ప్రయత్నం, రెజా నుంచి ఎస్కేప్ అయ్యాడు అండ్ ఇక్కడ లక్కీ శర్మ కూడా టచ్ చేసినట్టు కనబడుతున్నాడు కాబట్టి 2 point ride.
Raid safe. 2 points Telugu Titans. Jersey number 1 and 11 out.
ఇది కలిసి వచ్చే Points Telugu Titans కి.
అక్కడ అర్జున్ దేశ్వాల్ ని రివైవల్ చేపిస్తాడా అంటే ఎస్, చేపించాడు. ఇక్కడ అనవసరంగా ట్యాకిల్ ఇనిషియేటివ్ చేశాడు Ankit.
Raider out. Raider safe.
Neeraj Narwal, yes, support raider Arjun కి ఇక్కడ Bonus చేసి వెళ్తున్నాడు అనుకున్నాడు, అందుకే రేర్ ఫుట్ యాంకిల్ హోల్డ్.
1 point. Jaipur Pink Panthers. Jersey number 2 out. Raid.
కానీ ఆల్రెడీ ఫార్వర్డ్ మొమెంటం ఉండింది రేడర్ది. రిస్క్ చేయని అవసరం లేదు, టీమ్ కి తను ఉండడం చాలా చాలా important as a captain.
Yes, ఇక్కడ మంచి రన్నింగ్ హ్యాండ్ టచ్ అయితే సాధించాడు. అది కూడా అంకుష్ ని hand touch చేస్తూ బయటికి పంపించడంలో Success అయ్యింది Telugu Titans raider doctor Vijay Malik.
1 point Telugu Titans. Jersey number 3 out.
మంచి ఇంపార్టెంట్ టైంలో పాయింట్ సాధించాడు.
Raid.
Back stiff అయినట్టుగా అనిపిస్తోంది, బట్ then ఆ లాంగ్ లీప్ చూడొచ్చు ఏ విధంగా రీచ్ అయ్యాడో. 1 versus 4 Arjun Deswal ఈరోజు ఒక్క పాయింట్ కూడా లేదు. 2 సార్లు ట్యాకిల్ చేసింది Telugu Titans defence. Raid points చూసుకుంటే ఇప్పటి వరకు 5 తెలుగు టైటన్స్ కుంటే జైపూర్ పింక్ పాంథర్స్ కి 3 మాత్రమే. అండ్ ఇక్కడ అనవసరమైన ట్యాకిల్ అటెంప్ట్ అది.
Raider safe. 1 point.
Arjun అసలు ఏ విధమైన ట్రై చేయలేదు, But then corner నుండి వచ్చినటువంటి క్రిషన్ అనవసరమైన ట్యాకిల్ అటెంప్ట్ యాంటిసిపేట్ చేశాడు కాబట్టి జంప్ తీసుకున్నాడు డిఫెండర్ పై నుండి.
Jaipur Pink Panthers. Jersey number 4 out.
అండ్ 6th super 10 సాధించాడు ఈ సీజన్ లో. అండ్ ఇక్కడ బోనస్ అయితే తీసుకున్నాడు. అండ్ ట్యాకిల్ అయితే చేసింది రెజా నుంచి, మంచి ట్యాకిల్ ఇనిషియేటివ్ చేశాడు. ఇప్పుడు రైడర్ లేడు తెలుగు టైటాన్స్, ఎందుకంటే కేవలం ఒకే ఒక్క ప్లేయర్ ఉంటాడు. ఆల్అౌట్ ప్రమాదంలో కంప్లీట్ గా పడిపోయినట్టే, ఆల్అౌట్ పాయింట్స్ సాధించినట్టే.
Raider out. Bonus point Telugu Titans. 1 point Jaipur Pink Panthers.
లేదు, తెలుగు టైటన్స్ కి కేవలం ఒక బోనస్ పాయింట్. తర్వాత all out points Jaipur Pink Panthers.
All out.
And ఈ ఆల్ అవుట్ points ని Shriram finance తో సెలబ్రేట్ చేసుకుంటోంది Jaipur Pink Panthers.
Telugu Titans 1 post 3 points. Jaipur Pink Panthers.
First all out points Jaipur Pink Panthers favour లో.
All in Telugu Titans.
ఆశిష్ నర్వాల్ విజృంభిస్తే గనక తెలుగు టైటాన్స్ కి మంచి పాయింట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అది యూటిలైజ్ చేయాలి, పాయింట్స్ సాధించాలి. నీరజ్ నర్వాల్ ఈ రోజు మాత్రం 5 పాయింట్స్ అయితే సాధించాడు, 7 రైడ్లు చేస్తే. అండ్ కంప్లీట్ గా ఇంపార్టెంట్ సిచ్యువేషన్ లో పాయింట్ తీసుకొచ్చాడు నీరజ్ నర్వాల్. ఒక ఎంటీ రైడ్ చూసాం, ఫస్ట్ రైడ్.
అర్జున్ దేశ్వాల్ ఇది తన best phase in the match. 21 to 30 minutes లో 66% రేట్ స్ట్రైక్ రేట్ ఉంటుంది ప్లేయర్ కి. సో ఈ ఫేజ్ లో ఉన్నాడు కాబట్టి కొంచెం పేషెన్స్ గా ఆడగలగాలి తెలుగు టైటన్స్ డిఫెన్స్.
యా, పేషెన్సీగా ఆడితే గనక మంచి పాయింట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కిక్ చేసే ప్రయత్నం చేశాడు, సక్సెస్ అయ్యాడు. ఆ వేస్ అదే విధంగా కంటిన్యూ అవుతుంది.
Raider safe. 1 point Jaipur Pink Panthers.
ఆ confidence అనేది Build అవుతూ వస్తుంది.
Jersey number 2 out.
కంటిన్యూగా పాయింట్స్ వచ్చిన కొద్దీ రైడర్ కి బూస్ట్ అనేది వస్తుంది కాబట్టి ఆ పాయింట్స్ కంటిన్యూగా చేస్తుంది జైపూర్ పింక్ ప్యాంథర్స్ నుంచి అర్జున్ దేశ్వాల్.
ఆశీష్ నర్వాల్ ఈరోజు 5 రేడ్లు చేస్తే ఒకే ఒక రేడ్ పాయింట్. సో డెఫినెట్ గా తనకు థ్రెట్ అయితే ఉంది. అంకుష్ లెఫ్ట్ కార్నర్ లో అంతే స్ట్రాంగ్ గా యాంకిల్ హోల్డ్ చేస్తుంటాడు. Surjeet, wow what a beautiful dash అది. ఫాలో త్రూ వచ్చాడు ఆశీష్ నర్వాల్ పైన. మిడ్ రిఫ్ పైన ఎప్పుడైతే అటాక్ చేశాడో డిఫెన్స్ లో Proper positioning అది డాష్ కొట్టడానికి.
Raider out. 1 point Jaipur Pink Panthers.
చాలా చాలా షార్ట్ బ్లాక్ అండ్ డాష్ అది. ఎప్పుడైతే బోనస్ అటెంప్ట్ చేశాడో రేర్ ఫుట్ ఎయిర్ లో లేదు కాబట్టి
అండ్ ఇక్కడ పాయింట్ కోసం ప్రయత్నం చేయాల్సిందే, కానీ డీప్ గా తీసుకుంటాడు. అండ్ డీప్ గా వస్తాడు కాబట్టి అది యూటిలైజ్ చేసుకోవాలి. తర్వాత ట్యాకిల్ చేస్తేనే సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. పేషెన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ పేషెన్స్ తో ఆడితే కనుక ట్యాకిల్ సక్సెస్ అవుతుందా అంటే ఇక్కడ లేదు. ఏ మాత్రం పేషెన్స్ గా లేడు అజిత్ పవార్. ఈజీగా ట్యాకిల్ చేశాడు, point ఇచ్చేశాడు.
Raid is 1 point Jaipur Pink Panthers.
More than 20 seconds hold చేయగలిగారు.
Jersey number 12 out.
బట్ నా లాస్ట్ 10 సెకండ్స్ కొంచెం కన్ఫ్యూజన్ లో ఉన్నాడు నీరజ్ నర్వాల్. సూపర్ ట్యాకిల్ ని బ్రేక్ చేస్తూ do or die raid లో Point.
Substitution.
1 versus 2. ఇక్కడ అర్జున్ దేశ్వాల్ రైడర్ గా. And Raf super tackle situation. ఈ సిచ్యువేషన్ లో ట్యాకిల్ చేస్తే గనక తెలుగు టైటాన్ కంబ్యాక్ అయ్యే అవకాశం, ఆ లీడ్ ని తగ్గిస్తుంది, స్కోర్ ఈక్వల్ అయ్యే అవకాశం ఉంటుంది. రైడర్ బయటికి వెళ్తాడు, main raider Telugu Titans raider in అవుతాడు. అండ్ ఇక్కడ పాయింట్ కోసం ప్రయత్నం చేస్తాడంటే చేశాడు. Easy easy attempt, running hand touch చేస్తూ పాయింట్ సాధించాడు Arjun Deshwal.
1 point Jaipur Pink Panthers. Jersey number 55 out.
Back and forth similar foot work చేస్తూనే ఉన్నాడు. లాస్ట్ 22 సెకండ్స్ కూడా
Substitution Telugu Titans, please come. 4 out, 10 in.
hold చేయగలిగారు. But then too much end line defence ఆడటంతో అర్జున్ దేశ్వాల్ touch చేసి పాయింట్ తీసుకెళ్లాడు. లాస్ట్ ప్లేయర్ రిమైనింగ్ తెలుగు టైటన్స్ లో. ఆల్ అవుట్ ప్రమాదంలో Telugu Titans. Jaipur Pink Panthers full strength లో ఉన్నారు కాబట్టి డెఫినెట్ గా బోనస్ అయితే వదిలేశారు. అండ్ బ్యూటిఫుల్ కిక్ ఎగ్జిక్యూట్ చేశాడు, టీమ్ ని రివైవ్ చేశాడు. అది కూడా నీరజ్ నర్వాల్ పైన.
Bonus plus 1 point Telugu Titans.
Bonus plus point. So ఒక రివైవల్ and ఒక bonus point, Total గా 2 పాయింట్స్ తెలుగు టైటన్స్ కి.
Jersey number 10 out.
So 21-22 in favour of Jaipur.
Yeah, ఇక్కడ కిక్ Executive చాలా చక్కగా ఉంది.
Raid.
అండ్ ఆల్ అవుట్ ప్రమాదం నుంచి గట్టెక్కించాడు. రాఫ్ సూపర్ ట్యాకిల్ సిచ్యువేషన్ ఆన్ లో ఉంది. విజయ్ మాలిక్ ఇన్ అయ్యాడు. అండ్ అర్జున్ దేశ్వాల్ మరొకసారి అండ్ ప్రయత్నం కొనసాగించాడు, కానీ ఇక్కడ ఈజీ ఈజీ ఎస్కేప్ అయితే అయ్యాడు. అండ్ పాయింట్ అయితే లభించింది జైపూర్ పింక్ ప్యాంథర్స్ కి.
1 point Jaipur Pink Panthers. Jersey number 10 out.
Arjun Deswal super 10 కూడా కంప్లీట్ చేసుకున్నాడు ఈ రేడ్ తర్వాత.
Raid.
So Vijay Malik last player remaining Telugu Titans కి. బోనస్ అయితే మరోసారి వదిలేసే ఛాన్స్ ఉంది జైపూర్ పింక్ పాంథర్స్, కానీ విజయ్ కి ఒక పాయింట్ సరిపోదు ఇక్కడ. టీమ్ ని రివైవ్ చేయగలగాలి.
కవర్ పైన అటాక్ చేశాడు ఆ కార్నర్లో. ఈ రోజు 12 రైడ్ పాయింట్స్ ఉన్నాయి ఈ ప్లేయర్ కి అండ్ 2 ట్యాకిల్ పాయింట్స్ కూడా ఉన్నాయి. కవర్ నుండి మరోసారి రెజా మిర్బగేరి ఈ రోజు 2 సార్లు upper hand Vijay Malik పైన and second all out points Jaipur Pink Panthers కి.
Raider out. Bonus point Telugu Titans. All out 1+3 point Jaipur Pink Panther. All in Telugu Titans.
ఒక బోనస్ పాయింట్ అయితే లభిస్తుంది తెలుగు టైటాన్స్కి. అండ్ కేవలం 4 పాయింట్స్ లీడ్ మాత్రమే ఉంది జైపూర్ పింక్ ప్యాంథర్స్ దగ్గర. అర్జున్ దేశ్వాల్ 7th super 10 సాధించాడు. కానీ ఇక్కడ ట్యాకిల్ చేసింది తెలుగు టైటాన్స్.
Raider out. 1 point.
మంచి సమయంలో మంచి ట్యాకిల్ అయితే ఇనిషియేటివ్ చేశారు, సక్సెస్ అందించారు. అది కూడా రైట్ మిషన్ అర్జున్ దేశ్వాల్ ని బయటకు పంపించారు.
20 మినిట్స్ తర్వాత మరొకసారి ట్యాకిల్ చేయగలడు. బ్రిలియంట్ బ్యాక్ హోల్డ్ అది లెఫ్ట్ కార్నర్ డిఫెండర్ నుండి. తర్వాత క్రిషన్ దుల్ ఇమీడియట్ గా సపోర్ట్కి వచ్చాడు.
Raider out. 1 point Telugu Titans.
Raider out, Arjun Deswal out. Brilliant గా డాష్ చేస్తాడు సుర్జిత్, తన ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ని అంతా యూజ్ చేస్తూ. 10 minute game, 3 points lead లో జైపూర్. లాస్ట్ 5 రేట్స్ లో అర్జున్ దేశ్వాల్ ని మరొకసారి ట్యాకిల్ చేసింది. ఒకసారి ఎంటీ రేడ్ అండ్ ఇక్కడ మరొకసారి ట్యాకిల్ చేసింది అర్జున్ దేశ్వాల్ ని.
Raider out.
Yes, Titan supporters నోయిడాలో కూడా ఉన్నారు.
1 point Telugu Titans.
ఈ రోజు కంప్లీట్ గా ఫెయిల్ అయ్యారు ఎవరు అంటే ఆశీష్ నర్వాల్ అండ్ క్రిషన్ దుల్. డిఫెన్స్ లో క్రిషన్ దుల్ 4 ఫెయిల్డ్ ట్యాకిల్ చేశాడు, ఒక ట్యాకిల్ పాయింట్ కూడా లేదు. అండ్ ఆశీష్ నర్వాల్ Total గా 8 rides attempt చేస్తే ఒకే ఒక రేడ్ పాయింట్ తనకి.
Raider out. 1 point Jaipur Pink Panther.
ఓన్లీ వన్ స్పార్క్ కనిపించింది ఈ రోజు తెలుగు టైటన్స్ లో అంటే విజయ్ మలిక్ మాత్రమే. అండ్ తర్వాత Ankit was okay.
Raider out. 1 point Jaipur Pink Panther.
Raider మరొక point Jaipur Pink Panthers కి. ఆశీష్ నర్వాల్ అండ్ విజయ్ మలిక్ ఇద్దరు కూడా Riders bench పైనే ఉన్నారు.
Raid.
ఇది do or die raid.
Do or die raid Jaipur Pink Panther.
Arjun Deswal 1 versus 4. Bonus కి ఆపర్చునిటీ లేదు కాబట్టి కొంచెం పేషెన్స్ గా ఉండొచ్చు తెలుగు టైటన్స్.
అయ్యా, ఇక్కడ ప్రెజర్ అనేది రైడర్ పైన ఉంటుంది. కానీ పాయింట్ కోసం ప్రయత్నం చేయాలి తెలుగు టైటాన్స్. ప్రయత్నం చేస్తాదా అండ్ డీప్ గా వెళ్తాడా? వెళ్లాల్సిందే. పాయింట్ కోసం ప్రయత్నం చేసే అవకాశం, దాన్ని యూటిలైజ్ చేసుకుంది తెలుగు టైటన్స్. అండ్ ఈసారి మాత్రం Chance ఇవ్వలేదు Arjun దేశ్వాల్ కి.
Raider out. 1 point Telugu Titans.
ట్యాకిల్ చేశారు జైపూర్ పింక్ ప్యాంథర్స్ రైడర్ ని తెలుగు టైటన్స్. ఆల్మోస్ట్ ఇది లాస్ట్ రైడ్ అయ్యే అవకాశం కంప్లీట్ గా. అండ్ ఇద్దరి మధ్యన ఇనిషియల్ 20 మినిట్స్ మాత్రం చాలా చాలా టఫ్ మూవ్ అయితే జరిగింది ఇద్దరి మధ్యన. నువ్వంటే నేనన్నట్టు, సై అంటే సై అన్నారు ఇద్దరి మధ్యన. కానీ సెకండ్ హాఫ్ లో మాత్రం కంప్లీట్ గా జైపూర్ పింక్ ప్యాంథర్స్ వైపు వెళ్ళిపోయింది. అండ్ ఇక్కడ రైడర్స్ సక్సెస్ కాలేదు. సెకండ్ హాఫ్ లో చాలా చాలా ట్యాకిల్స్ జరిగాయి అండ్ ట్యాకిల్స్ కూడా ఫెయిల్ అయ్యాయి తెలుగు టైటాన్స్ కి.
Match over.
మల్టీ పాయింట్స్ పోవడం అక్కడ. అండ్ అర్జున్ దేశ్వాల్ అండ్ నీరజ్ నర్వాల్ ఇద్దరు కూడా సాలిడ్ గా ఆడారు కాబట్టి మంచి విక్టరీ అయితే సాధించిందని చెప్పుకోవచ్చు. And Jaipur Pink Panthers.